ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 ఏప్రిల్ 15 మంగళవారం రోజున ఒక అమ్మాయి తులరాశి వారి కాలు పట్టుకుంటుంది. మరి ఈ రోజున ఈ రాశి వారికి ఎలాంటి పరిమాణాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనేవి వివరంగా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి వారి జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు వీరు ఆదర్శంగా నిలుస్తారు. ఇక బంధువర్గంలో విభేదాలు కూడా వీరికి దీర్ఘకాలం కొనసాగుతూ ఉంటాయి. ఏ విషయంలో రాజీ లేకుండా వీరు శ్రమిస్తూ ఉంటారు కూడా. సాంకేతిక విద్యలో వీరు ఎక్కువగా రాణిస్తారు. ఇక ఈ రాశి వారికి సంబంధించిన సాహోపేతమైన నిర్ణయాలు వీరికి కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులు, బంధుమిత్రులతో వచ్చిన విభేదాలు మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాయి కూడా. ఇక ఈ రాశివారు విలాసవంతమైన లైఫ్ని కావాల్సినటువంటి సామాగ్రికి ఎక్కువగా డబ్బులు వెచ్చిస్తూ ఉంటారనమాట. పడమర, దక్షిణ దిక్కులు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక వ్యక్తిత్వ సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు వీరు అభివృద్ధి చేస్తూ ఉంటారని చెప్పవచ్చు. ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులు మాత్రం ఈ రాశివారు అస్సలు వాటిని వదులుకోరు. ఆత్మీయులతో విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారిలో మనోచాచల్యం కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చు కూడా. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి జాతకులు ఆస్తిపాస్తుల కన్నా మనుషులకు ఎక్కువ విలువనిస్తూ ఉంటారు కూడా. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరబోతుంది. ఇక ఈ రోజున మీరు ఏది కోరుకున్నా మీ కాళ్ళ వద్దకు వస్తుంది. ముఖ్యంగా ఈ 2025 ఏప్రిల్ 15 మంగళవారం రోజున ఒక అమ్మాయి మీ కాలు పట్టుకుంటుంది. అంటే ఎన్ని రోజులుగా మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన అమ్మాయి అంటే మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వాములు కూడా కావచ్చు, మీ ప్రేమ జీవిత భాగస్వామి కూడా కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీ జీవితంలో నుంచి మీరు వద్దని వెళ్ళిపోయిన ఒక అమ్మాయి అయితే ఈ రోజున తనకు తానే వచ్చి మీ కాళ్ళు పట్టుకునే పరిస్థితులు మీకు ఎదురవుతాయి. మీకు ఈ రోజున గోచరిస్తున్నాయి. ఇక ఈ అమ్మాయికి సంబంధించిన మీ లైఫ్లో ఇదే జరుగుతుంది. ఇక ఈ రాశివారు ఎంత సంపాదించినా కూడా దాన్ని ఖర్చు చేస్తూనే ఉంటారు కూడా. కాస్త సేవింగ్ చేసుకోవడానికి మీరు చూడండి.
ప్రయత్నించండి. మీకు డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్య కూడా రాదు. ఇక మీ సంపాదన అంతా కూడా స్థిరాస్తుల్లోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి ఎటువంటి లోటు కూడా రాకుండా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు అనుకూలమైన ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు ఈ రాశివారు అస్సలు వృధా చేయకుండా స్థిరాస్తులుగా మార్చుకుంటే మీకు అద్భుతంగా ఉండబోతుంది, చాలా మంచిది. ఇక ప్రేమ విషయంలో కూడా ఎలా ఉంటారు, స్నేహానికి కూడా అంత ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే మీరు కష్టంలో ఉన్నప్పుడు ఆ స్నేహితుల వల్లే మీకు సుఖం అనేది కలుగుతుంది. అయితే చెయ్యని తప్పు కూడా నింద అనుభవించేవారు ఈ రాశి జాతకులు. ఈ రోజున ఆ అమ్మాయి ఎవరైతే ఉందో మిమ్మల్ని నిందించి మీకు శాపనార్థాలు పెట్టి మీ జీవితం నుంచి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి తనకు తానే వచ్చి ఈ రోజున, ఈ మంగళవారం రోజున మీ కాళ్ళు పట్టుకోబోతుంది. ఇక అలా వచ్చి కాళ్ళు పట్టుకున్న స్త్రీని మీరు ఖచ్చితంగా స్వీకరించండి. ఎందుకంటే ఒక అడుగు ముందుకు వేసి వారు వచ్చారు కాబట్టి తప్పకుండా మీరు వారిని స్వీకరించండి. ఇక ఈ జాతకులకు స్త్రీ రీత్యా అకస్మాత్తుగా ధనలాభం కూడా కనిపిస్తాయి. ఇక స్త్రీల విషయంలో వారి సలహాలు విషయంలో ఒక్కసారి అంగీకరించి ఆలోచించండి, అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. చూశారు కదండి, 2025 ఏప్రిల్ 15 మంగళవారం రోజున తులరాశి వారికి ఎలాంటి పరిమాణాలు సంభవించబోతున్నాయి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.